హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రఘు విరచిత అంశంగా అసూయతో కూడిన తీయని జ్ఞాపకాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అసూయతో కూడిన తీయని జ్ఞాపకాలు ఇక వినండి. చెరగని జ్ఞాపకాలు. ఉరుకులు పరుగులకు కాస్త తెరపిచ్చి ఎప్పుడన్నా ఊరెళ్తే మీకేం బాబు సిటీలో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని భారీ డైలాగులు కొడుతుంటారు కదా స్నేహితులు. అంతలేసి ఎటకారాలు ఆడేవారిని, అవునవును మా ఎంజాయ్మెంట్ గురించి మీకేం తెలుసురా, ఊళ్ళోనే పుట్టి ఊళ్ళోనే పెరిగి ఊళ్ళోనే బతికేస్తున్న నూతిలోని కప్పల్లారా అని కసిగా అనేద్దామనిపిస్తుంది. కోపంతో కాదు, అసూయతో కూడిన బాధతో. అసలు సిటీ బతుకుల గురించి వాళ్ళకేం తెలుసని. నగర జీవికి క్షణమైనా తీరిక ఉంటుందా? పొద్దున్నే ఆరింటికి నిద్రలేచింది మొదలు రాత్రి పన్నెండింటికి పడుకునే వరకు ఎన్నెన్ని పనులని, బండెనక బండి కట్టినట్లు అడుగులో అడుగేసినట్టు మెల్లిగా కదిలే ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళి రావటం సంగతి సరే, ఊరికే అలా మార్కెట్ నుంచి కూరగాయలు కిరాణా సరుకులు తీసుకురావడానికి గంటలు గంటలు పట్టుద్ది. ఏ ఆసుపత్రికో బ్యాంకుకో గవర్నమెంట్ ఆఫీస్కో వెళ్ళి పని పూర్తి చేసుకోవడానికి ఒక పూట. అక్కడ కలవాల్సిన వ్యక్తులు రాకపోవడాలు, సర్వర్ ఆగిపోవడాలు గట్రా అవేమీ సతాయించకుండా పనులన్నీ చకచకా పూర్తయిపోయినా సరే అమ్మాయా అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ తరువాత ముక్కు మూసుకొని ఛేదించాల్సింది ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని. సరిగ్గా అప్పుడే ఏ సీఎమ్మో మంత్రో తమకు అత్యంత ప్రియులైన ఓటర్ మహాశయులను చూసుకుంటూ పోదామని సరదాగా రోడ్డెక్కారనుకోండి, అంబులెన్స్ అయినా సరే నడి రోడ్డుపై కుయ్ కుయ్ అంటూ కూలబడాల్సిందే.
Let's call it a day అని మనం అనుకోవాల్సిందే. అద్దింటి కథలు వేరే లెవలు. ఇంటి యజమానుల పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో నడుచుకోవాలే తప్ప గోడలకు మేకులు కొట్టడం, ట్యాంకులో నీళ్లు లేవని స్వేచ్ఛగా మోటార్ ఆన్ చేయడం అవి తగని పనులు. ఎప్పుడు పడితే అప్పుడు ఫ్రెండ్స్ని ఇంటికి రానివ్వకూడదు. చుట్టాలొచ్చిన రెండు రోజులే, అంతకు మించి ఉన్నారో ఎప్పుడెళ్తారని అడిగేసే ఓనర్లకు కొదువలేదు. బెత్తెడు ఆదాయంలోనే ఇంటి అద్దె, కిరాణా సరుకులు, కూరగాయలు, పిల్లల స్కూలు ఫీజులు, ఆసుపత్రి ఖర్చులు, పెట్రోలు, రీఛార్జ్ సమస్తం సరిపెట్టుకోవాలి. పుట్టెడు బాధల్ని పక్కన పెట్టి కూసింత రిలాక్స్ అవుదామని ఊరెళ్తే ఎటకారమాడతారా? అంతేలే, మా జ్ఞాపకాలతో పెనవేసుకుపోయిన చిన్ననాటి బడి, తిరనాళ్ళు, ఆ జరిగే గుడి, పచ్చని పొలాలు, ఎడ్లబళ్ళుండే కళ్ళాలు, ఊరి చివర కోనేరు, అందులోని కలువలు, సాయంత్రం కొండల మీద నుంచి ఎగిరే కొంగలు, రాత్రిపూట డాబా మీద చందమామను దాటుకొని పోయే మబ్బులు, ఇవన్నీ మీకే సొంతమని కదా అంత పొగరు. పెంకుటిళ్ళు, పెరట్లోని పాదులు, వసారాలో మడత కుర్చీ, అరుగుల మీద కబుర్లు, పిండి వంటల కోసం మొహం వాచిపోయి ఉన్నామనే కదా మేమంటే అలుసు మీకు. అంతేనా? లేదంటే చిన్నప్పుడు ఆడుకున్న ఏడు పెంకులు, కర్రా బిళ్ళ, గోళీలు, తొక్కుడు బిళ్ళ, చెక్క బ్యాటు, రబ్బరు బంతి ఇలాంటివన్నీ మీ దగ్గరే భద్రంగా ఉన్నాయనే అంటూ రఘు విరచిత అంశం అసూయతో కూడిన తీయని జ్ఞాపకాలు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మీకు కూడా ఇది అసూయతో కూడిన తీయని జ్ఞాపకాలే కదా. విన్నారు కదా. ధన్యవాదాలు.